హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. నెల్లూరులో రొట్టెల పండగ సంబరాలు అయితే మొదలైపోయాయండి. మనము ఈ సంవత్సరం ఏదన్నా కోరిక కోరుకుంటే వచ్చే సంవత్సరం నెరవేరుతుందండి. ఆ రొట్టె మనము పట్టుకోవచ్చండి. మేమైతే విజయవాడ నుండి నెల్లూరుకి అయితే పినాకిని ఎక్స్ప్రెస్కి బయలుదేరిపోయామండి. ఇక్కడ ఏ పని అనుకుంటే అది జరుగుతుందండి. నిజమండి. మనము ఏ రొట్టె చేత్తో పట్టుకొని ఆ పని కావాలి అని అనుకుంటే ఆ కోరిక అయితే నెరవేరిపోతుందండి. మేమైతే విజయవాడ నుండి నెల్లూరుకు బయలుదేరిపోయామండి. చూడండి, విజయవాడ రైల్వే స్టేషన్ అండి. ఇక్కడ నుండి మేమైతే నెల్లూరుకి అయితే బయలుదేరిపోయాము. నెల్లూరు దర్గాకైతే వచ్చేసామండి. మేము ఈ క్యూ లైన్లో నిలబడ్డామండి. దర్గాలోకి వెళదామండి. ఇక్కడ మనము కానుకలు హుండీలో వేస్తే మనకి తిరిగి వాళ్ళు రూపాయి కానీ 2 రూపాయలు కానీ బర్కత్ కోసం ఇస్తారండి. ఆ రూపాయి 2 రూపాయలు మనం డబ్బులు బాక్సులో కానీ మన పర్సులో కానీ మన దగ్గర ఉంచుకుంటే సంవత్సరం అంతా మనకి చక్కగా మంచి జరుగుతుందండి. ఇంట్లో ఏ కష్టము లేకుండా జరిగిపోతుంది. అందుకని ఈ ఆడవాళ్ళందరూ ఈ లైన్లో నిలబడ్డారండి, బర్కత్ డబ్బుల కోసమండి. ఎంత ఎండ ఉన్నా ఈ లైన్లో చూడండి ఎలా నిలబడి ఉన్నారు. ఆ దర్గాలోకి వెళ్ళి మనం ఏదన్నా హుండీలో కానుక వేస్తే కనుక మనకి బర్కత్ డబ్బులు ఇస్తారండి తిరిగి వాళ్ళు. మన ఇంట్లో తెచ్చుకొని సంవత్సరం అంతా మనం పర్సులో కనుక ఉంచుకుంటే సంవత్సరం అంతా మంచి జరుగుతుందండి. ఇక్కడ ఈ రాళ్ళు పెట్టున్నారు కదండి, పూర్వకాలం రాజులు ఉన్నప్పుడు అలా రొట్టెలు కాకుండా రాళ్ళు అలా పేర్చేవారంటండి. పడిపోకుండా ఉంటే మంచి జరిగేదంట. అలా కొన్ని రోజులకి రొట్టెలు పంచటం మొదలుపెట్టారండి. ఇక్కడైతే హిందూస్ అయితే ఎక్కువ వస్తారండి. అప్పటి నుండి రొట్టెల పండగ అని పేరు వచ్చిందండి. రొట్టెల పండగ ఇలాగా గులాబీ పువ్వులు అంటుకుపోతాయండి. రూపాయి బిళ్ళలు కూడా ఈ దర్గాకి ఇలా అంటిస్తే అంటుకుపోతాయి. అలా రాళ్ళను కూడా పేరుస్తారండి. పాతకాలం రాజుల కాలంలో ఉన్నప్పుడు రొట్టెలు కాకుండా ఇలా మట్టిని ఇచ్చేవారంటండి. అలా కొన్ని రోజుల తర్వాత రొట్టెలు ఇవ్వటం మొదలుపెట్టారు. అప్పటి నుండి నెల్లూరు రొట్టెల పండగ జరుపుకుంటారండి. ఈ దర్గా లోపలండి. లోపలైతే నేను వెళ్ళి వీడియో తీశాను. దర్గా ఇలాగ ఉంటుందండి. ఇక్కడేనండి మనం హుండీలో కానుకలు వేస్తే మనకి తిరిగి డబ్బులు ఇస్తారండి. ఆ డబ్బులు మన ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే సంవత్సరం అంతా కష్టం లేకుండా జరిగిపోతుందండి. ఇక్కడండి రొట్టెలు వదులుతూ ఉంటారండి. ఉద్యోగ రొట్టె, ఆరోగ్య రొట్టె, అలాగే పిల్లల రొట్టె, చదువుల రొట్టె, సౌభాగ్య రొట్టె, అన్ని రొట్టెలు ఇక్కడ ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారండి. ఈ పండగకి స్పెషాలిటీ అండి స్వర్ణ నది అంటారండి. ఉద్యోగ రొట్టె, అన్ని ఆరోగ్య రొట్టె, అన్ని రకాల రొట్టెలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారండి. ఈ సంవత్సరం మనం ఏ రొట్టె అయితే తీసుకున్నామో మనకి బాగా కలిసి వస్తే ఇంటి రొట్టె కూడా ఉంటుందండి. సౌభాగ్య రొట్టె, ఇంటి రొట్టె, ఆరోగ్య రొట్టె, ఉద్యోగ రొట్టె, అన్ని రకాల రొట్టెలు, సంతాన రొట్టె, సౌభాగ్య రొట్టె, రొట్టెలన్నీ ఇక్కడ దొరుకుతాయండి. మేమైతే వెళ్ళి మేము కూడా ఇంటి రొట్టె అయితే తీసుకున్నామండి. మాకైతే ఇల్లు లేదు. పోయిన సంవత్సరం మా బాబు ఉద్యోగ రొట్టె తీసుకున్నాడండి. బ్యాంకులో, ప్రైవేట్ బ్యాంకులో ఉద్యోగం వచ్చిందండి. ఆ రొట్టె మా బాబు అయితే వేరే వాళ్ళకైతే ఇచ్చేసాడండి ఆ రొట్టె. చూడండి షాపులండి, అన్నీ రకరకాల వస్తువులు ఇక్కడ 20 రూపాయల నుండి మొదలండి. ఏ వస్తువు కావాలన్నా అతి తక్కువ ధరలకు ఉన్నాయండి. మేమైతే మా మొక్కు తీర్చుకొని తిరిగి మళ్ళీ విజయవాడకైతే బయలుదేరటానికి షాపులన్నీ చూస్తున్నామండి. చూడండి షాపులన్నీ చూసామండి. ఈరోజైతే 7వ తారీఖు నారా లోకేష్ గారు కూడా వెళ్తున్నారంటండి ఈ దర్గాకి సందర్శించటానికి. మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా నెల్లూరు రొట్టెల పండక్కి విజిట్ చేయండి. మేమైతే విజిట్ చేసి ఈ షాపులన్నీ చూసుకుంటూ మళ్ళీ విజయవాడకు బయలుదేరదామని షాపులన్నీ చూసుకుంటూ వస్తున్నామండి. మా పిల్లల కోసం అయితే కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాం మేము, అతి తక్కువ ధరలకేనండి. స్వీట్లు కూడా తీసుకున్నామండి మేమైతే. చూడండి బ్యాగులు అండి, కానీ రేట్లు ఎక్కువ చెప్తున్నారండి. బ్యాగులు అయితే మేమేమి తీసుకోలేదు. చూడండి అన్ని రకాల బ్యాగులు, కొత్త కొత్త బొమ్మలు ఉన్నాయండి. మేమైతే ఏం తీసుకోలేదు. ఇవి చూడండి ప్లేట్లు అండి, రకరకాల ప్లేట్లు ఉన్నాయి. కానీ పెద్ద సైజు ప్లేట్లే ఉన్నాయి, రేట్లు ఎక్కువగా చెప్తున్నారండి. ఇవి చిన్నపిల్లలు హారాలండి, ఏదైనా 50 రూపాయలేనండి. దూరంగా అయితే చూస్తే బాగున్నాయండి, దగ్గరికి వెళ్ళి చూస్తే అంతగా నచ్చలేదు, రంగులు పోయినట్టున్నాయని మేమేమైతే తీసుకోలేదండి. చూసి వెనక్కి తిరిగి వచ్చేసాము. ఈ దర్గాకి చాలా ప్రత్యేకత ఉందండి. మనం ఏదో అనుకుంటే అది జరుగుతుంది. మీరు కూడా విజిట్ చేసేయండి. ఏ రొట్టె కావాలంటే ఆ రొట్టె మనం తెచ్చుకోవచ్చండి. మనకి అన్ని సమస్యలు తీరిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వెళ్ళి వదలాలండి రొట్టె. ఆరోగ్య రొట్టె కానీ, సంతాన రొట్టె కానీ, ఉద్యోగ రొట్టె కానీ, సౌభాగ్య రొట్టె కానీ, చదువుల రొట్టె కానీ, ఏ రొట్టెలైనా మనం మన పనులు అయితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వదలాలండి. ఈ సంవత్సరం వెళ్ళి కొత్తగా తీసుకుంటే వచ్చే సంవత్సరం వెళ్ళి మనం వదిలేయచ్చండి. మేమైతే షాపులన్నీ చూసుకుంటూ రైల్వే స్టేషన్కి వెళ్దామని షాపులన్నీ చూసుకుంటూ వస్తున్నామండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి షాపులు అయితే. కొత్త కొత్త ఐటమ్స్ ఉన్నాయండి. స్వీట్లు అండి, ఈ స్వీట్లే మేము తీసుకున్నామండి. బూందీ తీపి బూందీ అండి, స్వీట్స్ అండి. ఈ స్వీట్లు కూడా మేమైతే తీసుకున్నామండి. నెల్లూరు దర్గాకి చాలా ప్రత్యేకత ఉందండి, మీరు విజిట్ చేయండి. చూడండి, రకరకాల స్వీట్లు ఉన్నాయండి, రకరకాల బొమ్మలు కూడా ఉన్నాయండి. చిన్నపిల్లల బొమ్మలు చూడండి, కొత్తగా అనిపిస్తున్నాయి కదండి. ఇవి కూడా అనండి, రకరకాల బొమ్మలు ఉన్నాయి. మాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇంకా మేము నెల్లూరు స్టేషన్కి విజయవాడ రావడానికి నెల్లూరు స్టేషన్కి అయితే చేరుకున్నామండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.